ఏకాంత వేళ
ఏకాంత సేవ
నీ కొంటె గోల
రేపింది జ్వాల.
ఏం చేయమంటావు నా కూడా కొత్తేగా.
ప్రజాప్రతినిధుల పర్సనల్ లైఫ్ వ్యవహారాలు, వారి రాసలీలలు ఎక్కడో ఒక చోట బయట పడుతూనే ఉన్నాయి. పక్కా స్కెచ్ తో వారి బండారం బయట పెడుతూనే ఉన్నారు. తాజాగా తిరుపతి జిల్లాలోని ఓ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే తన ప్రేయసితో రాసలీలలు సాగిస్తున్న వీడియో బయటకొచ్చి సంచలనంగా మారింది. ఇంతకు ఆ ఎమ్మెల్యే ఎవరు, ఏ నియోజకవర్గం అనుకుంటున్నారా? అయితే ఎంత్రీలో చూసేద్దాం మరి.
ఏకాంత వేళ
ఏకాంత సేవ
తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆయన ఓ కాంతతో ఏకాంతంగా జుగుప్సాకరంగా రాసలీలలో తేలియాడుతున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆదిమూలం రెండు వేల పంతొమ్మిది నుండి ఐదేళ్లు వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆయన మొదటి నుండి రసికుడన్న పేరుంది. గతంలో వైసీపీలో అనేక మంది ప్రజాప్రతినిధులు తమకు నచ్చిన కాంతలతో ఏకాంతంగా మాట్లాడిన ఆడియోలు, వీడియోలు, కాల్స్ కలకలం రేపాయి. మొన్న Y C P M L A Ananthababu nude video కూడా ఒకటి వైరల్ అయింది. తాజాగా ఈ రోజు టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం రాసలీల వీడియో బయటకు రావడంతో టీడీపీ కూడా ఆ మకిలి అంటుకుంటుందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఏకాంత సేవ
నీ కొంటె గోల
రేపింది జ్వాల.
ఏం చేయమంటావు నా కూడా కొత్తేగా.
కొట్టమంటాను చదివించి నీ సంపద.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.